ఉందో లేదో చూడండి. అధికారులారా స్పందించండి, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మదనపల్లి తహసీల్దార్ గారు ఇప్పటిదాకా సిపిఎం పార్టీ చూపించినటువంటి ఇసుక స్థావరాల పైన కనీసం కూడా పోలే. వీఆర్ఓలను బెదిరిచేసి వాళ్ళని అక్కడ పోనీయకుండా, కనీసం టచ్ కూడా చేయనీయకుండా పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఈ మాఫియా డాన్లని కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఇంతటితో ఆగదు. మీరు వెంటనే ఇసుక మాఫియా మీద చర్యలు తీసుకుంటేనే సిపిఎం పార్టీ ఈ ఉద్యమాన్ని ఆపుతుంది. వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా వాళ్ళని కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తే ఇది మరింత ఉధృతం చేస్తాం. ఖచ్చితంగా మదనపల్లి పట్టణ ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేస్తాం. విస్తృతమైనటువంటి ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అది సబ్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు చెప్పినా కూడా మదనపల్లి తహసీల్దార్ గారు స్పందించడం లేదు. మైనింగ్ అధికారులు అయితే ఫోన్ కూడా ఎత్తడం లేదు. మేము ఫోన్లు చేస్తా అంటే స్పందించడం కూడా లేదు. ఆఫీసుకు పోతే ఎప్పుడు ఉండేటటువంటి పరిస్థితి కూడా కనపడడం లే. అంటే వీళ్ళకి ట్రాక్టర్లు చిన్న చిన్నగా అక్కడ వంకల్లో వాగుల్లో వేసుకొచ్చేటటువంటి చిన్న చిన్న కష్టజీవులు, ఏదో ఇల్లు పని పెండింగ్ ఇప్పుడు డబ్బులు అయిపోతే మళ్ళీ అప్పులు చేసుకోలేమని చెప్పి చిన్న చిన్నగా ఇండ్లు కట్టుకునేటటువంటి వాళ్ళ మీద పడి డబ్బులు వసూలు చేసుకునేదానికే మైనింగ్ అధికారులు ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇది చాలా చట్ట విరుద్ధమైంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరికీ ఉచితంగా ఇసుక సరఫరా చేయాలనేటటువంటి ఏదైతే ఉద్దేశాన్ని తీసుకుందో ఆ ఉద్దేశానికి భిన్నంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే లక్ష్యం పెట్టుకుందో ఆ లక్ష్యానికి విరుద్ధంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మైనింగ్ మాఫియా వ్యవహరిస్తూ ఉంటే ఆ మైనింగ్ మాఫియాకి అంటగాగుతూ ఈరోజు మైనింగ్ అధికారులు వ్యవహరిస్తున్నారు. కాబట్టి వీళ్ళందరి మీద చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయబోతున్నాం. అధికారులు, పోలీసులు ఒకరి మీద ఒకరు వేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ట్రాక్టర్లో ఉంటేనే మేము పట్టుకుంటామని పోలీసులు చెప్తా ఉన్నారు. ఇది మాకు సంబంధం లేదు, మైనింగ్ వాళ్ళు మాట్లాడతారని చెప్పి రెవెన్యూ వాళ్ళు చెప్తున్నారు. మైనింగ్ వాళ్ళు ఏమో అడ్రస్ ఉండరు, ఎస్సీబీ వాళ్ళకి చెప్పండి అంటారు. ఎస్సీబీ వాళ్ళకి ఏం పని ఉందో మాకే దిక్కు తెలియడం లేదని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇట్లాంటి గందరగోళంగా ఉన్నటువంటి నేపథ్యం.